హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎటువంటి సాస్లు వాడకుండా tasty గా ఎగ్ ఫ్రైడ్ రైస్ను తయారు చేసుకుందామండి. మనం ఇంట్లో ఉండే వాటితోనే tasty గా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ డిన్నర్లోకైనా, మధ్యాహ్నం లంచ్లోకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎంతో tasty గా ఉండే ఎగ్ fried rice ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ ముందుగానే ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నాను. పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా ఉడికించి తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడాక ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పొడవుగా కట్ చేసుకున్న క్యాబేజీ, అలాగే నేను ఇక్కడ ఒక సగం క్యారెట్ కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి బాగా వేయించుకోవాలి. కావాలంటే మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, లేదు మీకు వెజిటేబుల్స్ ఏమి లేవంటే ఆనియన్ ఒకటి కూడా వేసి తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. ఇవి వేగేటప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు దంచి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత దీన్ని కొంచెం సైడ్ కనేసుకొని ఒక నాలుగు ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇలా బాగా బీట్ చేసుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇక్కడ పక్కనే ఈ కళాయిలోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా కొంచెంసేపు అయిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. దీనిపైన కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక సైడు ఇలా కాలాక జస్ట్ నిదానంగా కదుపుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. వెంటనే మనం వేసిన వెంటనే కదిపితే మనకి చిన్న చిన్న పీసెస్ అనేవి వస్తాయండి. కొంచెం సేపు అలాగే వదిలేస్తే ఎగ్ అనేది ఒక సైడ్ బాగా కాలుతుంది. ఆ తర్వాత రెండు సైడ్ టర్న్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ నేను ఇక్కడ కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని స్పైసీని బట్టి చూసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. రైసు పొడి పొడిగా ఉడికించి వేసుకోండి. ఇలా రైస్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి బాగా అడుగు నుంచి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు అన్నీ కూడా బాగా రైస్కి పట్టేలాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు కలిపితే మనకి రైస్ కూడా వేడిగా అవుతుంది, అలాగే చక్కగా ఫ్రై అవుతుంది. మీరు ఉప్పు సరిపోలేదంటే ఉప్పుని ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, మిరియాల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. మిరియాల పొడి కూడా వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇలా నిమ్మరసం పిండటం వల్ల fried rice అనేది చాలా tasty గా ఉంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా ఉండే egg fried rice ready అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.